తిరుపతి రూరల్ పెరుమాళ్లపల్లి సమీపంలో ఆటోల నుంచి మహిళను తోసేసి చోరీ చేసిన విషయం తెలిసిందే. నలభై ఎనిమిది గంటల్లోనే దొంగలను అరెస్ట్ చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. నిందితులు రైల్వే కోడూరు శ్రీరామ్ నగర్ చెందిన జయకృష్ణ, శిరీష, పుల్లంపేట మండలం కొటాలపల్లికి చెందిన వీణులుగా గుర్తించారు. ఇరవై నాలుగు గ్రాముల బంగారు చైను, కత్తులు, ఆటో స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలించినట్టు తిరుపతి రూరల్ సీఐ చిన్న గోవిందు విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు.
సార్.
వీళ్ళు ఉండాలా వెళ్ళిపోవాలి వాళ్ళ ఒక్క ఇంకేం చెప్పకుండా పిలుచుకొచ్చారు ప్రెస్ మీట్లో. మన తిరుపతి రూరల్ మండలం పరిధిలో అగ్రికల్చర్ కాలేజీ దగ్గర పన్నెండు మల్లిక అనే ఆమె ఇక్కడ లైబ్రరీలో అసిస్టెంట్గా పనిచేస్తుంటుంది. ఆమె ఆమె ఊరు సొంతూరు పెరుమాలపల్లి గ్రామం. ఏడో తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కాలేజీ వద్ద నుంచి ఇంటికి బయలుదేరటగాను ఒక ఆటోలో ఆమె చేయిపెట్టి ఆపి ఎక్కింది. ఆటో ఎక్కిన తర్వాత ఆటోలో ఉండే ముద్దాయిలు వాళ్ళు ఈ రైల్వే కోడూరు చెందిన జయకృష్ణ ప్లస్ వాళ్ళ సొంత అక్క శిరీష మరియు శిరీష కూతురు వెన్నెల, వీరు ముగ్గురు కలిసి ఆటోలో ఉన్నారు. ఈ ఒకదాన్ని చూసేసి ఈ చెర్లపల్లి జంక్షన్ దాటిన తర్వాత ఈ వెన్నెల అనే ఆమెకు కూతురుకు హెల్త్ బాగాలేదు, దానికోసం అని చెప్పేసి ట్రీట్మెంట్కి డబ్బులు కావాలని చెప్పేసి ఆమె మెడలో చేయని ఇంతకుముందు గతంలో తాకట్టు పెట్టింది. దాన్ని విడిపించుకోవడానికి అని చెప్పేసి మళ్ళీ దొంగతనం చేయాలని వాళ్ళు ప్లాన్ చేసుకొని ఈ ముసలామె ఒంటరిగా రావడంతో ఈమెను చేతులతో కొట్టి ఆమె శిరీష ఆమె దగ్గర పొగాకు పొడి ఉంటుంది. ఆ పొగాకు పొడిని ఆమె కళ్ళల్లో చల్లి తర్వాత ఆమె పైన దాడి చేసేసి ఆమెను పెరుమాలపల్లి సమీపంలో ఆటోల నుంచి బలవంతంగా కిందకు తోసేసినారు.